తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో అవకతవకలపై తక్షణమే విచారణ జరిపించాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ నాయకులు చంద్ర నరేంద్ర కుమార్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో మితిమీరిన రాజకీయ జోక్యం వలన అర్హులైన పేద నిరుపేదలకు పథకాన్ని దూరం చేసి అనర్హులకు పెద్దపీట వేసి వారిని లబ్ధిదారులుగా ఎంపిక చేయడం మంచిది కాదు అన్నారు. అధికారులు కూడా అధికార పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతూ నిజమైన నిరుపేదలకు అన్యాయం చేశారని విమర్శించారు. రేషన్ కార్డులు మంజూరు చేసి ఇంతవరకు ప్రజలకు ఇవ్వలేదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గుండు పిన్ని వెంకటేశ్వర్లు, నాగుల్ మీరా, ఎస్కే బుడెన్, గార్లపాటి శివకృష్ణ, రాఘవేంద్రరావు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవ్వాలి అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు. ఇవ్వాలి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు.
విచారణ జరపాలి ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలను వెంటనే. విచారణ జరపాలి ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలను వెంటనే. ఇవ్వాలి అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వెంటనే. ఇవ్వాలి అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వెంటనే.
ఎస్టీ ఎస్టీ సార్ ఇల్లు ఫస్ట్ ప్లేస్ లో పేరు వచ్చింది సార్. ఎల్ వన్ లో పేరు వచ్చి కూడా తప్పించారు.
అన్న ఇటు ఇటు చూడండి అన్న, పట్టు.
వాళ్ళు మెయిన్గా వాళ్ళు శాంక్షన్ లిస్టు వాళ్ళది రద్దు చేయాలి సార్.
ఇటు చూడండి.
మీరు అధికారులే శాంక్షన్ చేస్తే ఇంత అవకతవకలు ఉండవు.
సార్, ఇప్పుడు రేషన్ కార్డులో ఒకటే చెప్తున్నా.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జూలూరుపాడు మండల సమితి ఆధ్వర్యంలో మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. కామ్రేడ్స్, ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ గ్రామ కమిటీలు వేశారు. ఆ గ్రామ కమిటీల్లో పూర్తిగా అధికార పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మాత్రమే అవకాశం కల్పించి మిగతా వారిని ఎవరిని కూడా పరిగణలోకి తీసుకోకుండా సా న్యూట్రల్గా ఉండేటువంటి పర్సన్స్ కానీ అధికారులు కానీ ఎవరి పరిగణనలోకి తీసుకోకుండా ఎవరిని ఎవరి ప్రమేయం లేకుండా పూర్తిగా గ్రామ కమిటీల గ్రామ కమిటీల వాళ్ళ రాజకీయ జోక్యంతో రాజకీయ జోక్యం వల్ల ఈరోజు మండలంలో ఏ గ్రామం చూసినప్పటికీ కూడా అన్ని గ్రామాల్లో కూడా అనర్హులకి పెద్దపీట వేస్తూ అర్హులకి మొండి చేయి చూపిస్తూ నిన్న ఇందిరమ్మ ఇళ్ల పట్టిన పంపిణీ పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ప్రారంభించారు. సరే, ఎమ్మెల్యే గారి నోటీస్కి వచ్చిందో రాలేదో, ప్రభుత్వం నోటీస్కి వచ్చిందో రాలేదో మాకు తెలియదు. కానీ ఏ గ్రామం చూసినప్పటికీ ప్రతి గ్రామంలో ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.